బొప్పాయి తోటల్లో వైరస్ తీవ్రత అధికంగా ఉంటుంది. మొక్క నాటిన ప్రారంభంలోనే అనేక రకాల సమస్యలను రైతులు ఎదుర్కొంటుంటారు. కొన్నిసార్లు వైరస్ ప్రభావంతో పంటనంతా కోల్పోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకే చాలా మంది రైతులు వైరస్ సోకగానే వేలకు వేల రూపాయలు ఖర్చు చేసి మోతాదుకు మించి రసాయనాలను వినియోగించి పంటను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. నేల ఎంపిక సరిగా లేకపోయినా, కెమికల్స్ ఎక్కువగా వాడినా వైరస్ త్వరగా వ్యాపిస్తుందంటారు ఈ సాగుదారు. అయితే పూర్తి సేంద్రియంగా తాను సాగు చేస్తున్న 21 నెలల తోటలో ఇప్పటి వరకు ఎలాంటి వైరస్ వ్యాపించలేదని రైతు ఎంతో గర్వంగా చెప్తున్నాడు. 2 ఏళ్ల వరకు ఇదే విధంగా వైరస్ రాకుండా చూసుకోగలిగితే రైతుకు మూడింతలు లాభం వచ్చినట్లేనంటున్నారు. దీనికి ముఖ్య కారణం నేల బయోలాజికల్ గా యాక్టివ్గా ఉండటమే అని చెప్తున్నారు ఈ సాగుదారు.
సో పప్పాయలో ప్రధానంగా రింగ్ స్పాట్ వైరస్ అనేది ప్రధాన శత్రువు పప్పాయకి అన్నట్టు. ఇప్పుడు బాగా పాపులర్గా ఉండే వెరైటీలు ఏంటంటే తైవాన్ రెడ్ లేడీ 786 వెరైటీ ఉంది. అదే వెరైటీ దాదాపు నేను గత 10 ఏళ్ళుగా చేస్తున్నాం అన్నట్టు. అయితే చాలా వరకు ఏంటంటే అది ఎలా ఉంటుందంటే పేకాట ఆడేటప్పుడు జోకర్ లాంటిది అన్నట్టు, పడితే షో, పడకపోయిందంటే ఫుల్ కౌంట్, ఇట్లుంటుంది అన్నట్టు. అయితే వైరస్ ఎప్పటి వరకు మనం నిలువరిస్తే, ఇప్పుడు పప్పాయ పంట 3వ నెలలో నుంచి పూత అందుకుంటూ ఉంటుంది, 7వ నెల నుంచి హార్వెస్టింగ్కి వస్తుంటుంది. కాబట్టి ఈ వైరస్ అనేది 6 నెలల కంటే ముందుగానే అటాక్ అయిందంటే మనం నష్టపోతాం. 6 నెలల తర్వాత అటాక్ అయిందంటే 6 నెలల తర్వాత ఎగ్జాక్ట్గా 6 నెలల తర్వాత అంటే మనకు పెట్టుబడులు బయటకు వచ్చేస్తాయి. 8 నెలల వరకు కన్నా మనం దాన్ని కాపాడుకోగలిగినామంటే వైరస్ రాకుండా మనం లాభాల్లో మంచి లాభాలతోనే బయటపడతాం అన్నట్టు. కాబట్టి అప్పటిదాకా నాది ఆలోచన ఏంటంటే వైరస్ని 8 అంతకంటే ఎక్కువగా నిలువరించడం ఎలా అనేది ఆ ఆలోచనలో పనిచేస్తున్నాను. అప్పటి వరకు ఏంటంటే దాదాపు 10 నెలల వరకు నేను నిలువరించగలిగినాను అన్నట్టు. ఎలా చేసేవాళ్ళం అంటే బేసిక్గా కెమికల్స్ ఎక్కువ వాడినామంటే వైరస్ చాలా తొందరగా వస్తుంది. తర్వాత నేల ఎంపిక సరిగా చేయకపోతే, అంటే నేలలో సమస్యలు ఉంటే, బరువైన నేలలు కానీ, చౌడు నేలలు కానీ, రాతి నేలలు కానీ, ఇసుక నేలలు కానీ, అంటే దాని గ్రోత్కి అనుకూలంగా లేని నేలలు ఉన్నప్పుడు వైరస్ తొందరగా అటాక్ అవుతుంది. సో తర్వాత సేంద్రియ ఎరువులు ఎక్కువ వేయకపోయినా కూడా వైరస్ అటాక్ అవుతుంది. సో నేను ఈ జాగ్రత్తలు తీసుకున్నాను. నేల ఎంపికలో సరైన నేలను ఎంపిక చేసుకోవడం, తర్వాత రసాయనాలు వాడకపోవడం, సేంద్రియ ఎరువులు వేయడం అన్నట్టు. సో ఇందువల్ల వైరస్ని మనం అంటే డిలే చేయగలిగినాం అన్నట్టు. ఇక్కడ వేసిన తర్వాత ఇది దాదాపు 2 నెలలు తక్కువ అంటే 2-3 నెలలు తక్కువ అంటే 21 నెలలు ఇప్పుడు ఈ పంట అన్నట్టు.
ఇంతవరకు వైరస్ రాలేదు, రింగ్ స్పాట్ వైరస్ రాలేదు. ఏదో ఒక చెట్టుకి లీఫ్ కర్ల్ వైరస్ ఉండే, లీఫ్ కర్ల్ వైరస్ కూడా అది న్యాచురల్గానే అది రికవర్ అయిపోయింది ఆ చెట్టు అన్నట్టు. సో ఇది కొంచెం నాకు కొంచెం సర్ప్రైజింగ్గానే అనిపిస్తుంది అన్నట్టు. సో ఎందుకంటే రింగ్ స్పాట్ వైరస్ అనేది ఇప్పటి వరకు ఎక్కడైనా కూడా అది వచ్చి తీరుతుందండి. అది అంటే కొంచెం డిలే అయితే తప్ప అప్పుడు 6 నెలలకు, 8 నెలలకు, 10 నెలలకు, 12 నెలలకు, 15 నెలలకు ఖతం కొట్టడం అయితే పక్కా అన్నట్టు. బట్ ఇది కాస్త అంటే వైరస్ ఇంతవరకు అంటే దాదాపు 2 సంవత్సరాల వరకు వైరస్ రాలేదంటే ఈ విధంగా మనం పప్పాయిని కనుక చేయగలిగినామంటే 12 నెలలు 15 నెలల దాకా వైరస్ రాలేదంటే రైతుకి మూడింతల లాభం వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. అంటే ఎకరం వేసే రైతు 3 ఎకరాలు వేసినట్టు, ఒక సంవత్సరం వేసిన పంట 3 సంవత్సరాలు ఆదాయం తీసినట్టు అన్నట్టు. ఒకసారి పంట వేసుకొని 3 సార్లు ఆదాయం తీసినట్టు అవుతుంది. కాబట్టి దీనికంతా ముఖ్య కారణం ఏంటంటే నేల బయలాజికల్గా యాక్టివ్గా ఉండడం ఇంపార్టెంట్ అన్నట్టు. అంటే వైరస్కి కావాల్సిన రెసిస్టెన్స్ కానీ టాలరెన్స్ కానీ భూమిలో ఉండే సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి విసర్జించే మెటబలైట్స్ ద్వారానే మనకు మొక్కలోకి అందుతుంది అన్నట్టు. నేల నిర్వీర్యంగా ఉంటే ఆ పదార్థాలు అయితే మొక్కకు అందవన్నట్టు. కాబట్టి నేలని బయలాజికల్గా యాక్టివ్గా ఉంచాలి, ఉంచినప్పుడే మొక్కకి ఈ రెసిస్టెన్స్ వస్తుంది. కాబట్టి నేను ఎక్కువ మట్టి ఈ ఎరువు మీదనే ఆధారపడతాను. అది ఇప్పటి వరకు దాదాపు 4-5 సార్లు చేస్తున్నాను, ఇప్పటికి చాలా సక్సెస్ఫుల్గా ఉందన్నట్టు.
బొప్పాయిలో నీటి యాజమాన్యం చాలా కీలకమంటున్నారు శ్యామ్ సుందర్ రెడ్డి. నేలలో ఎప్పుడూ తేమ ఉండే విధంగా రైతు చూసుకోవాలంటున్నారు. అందుకోసం ముందుగా నేలను దుక్కి చేసి నారు మొక్కలు నాటి మూడో నెలలో పశువుల ఎరువు వేసి బెడ్స్ ఎక్కిస్తే మొక్కల ఎదుగుదల బాగుంటుందని తెలిపారు. చెట్టు కాండం ఎంత బలంగా ఉంటే కాయ బరువు అంత బాగా వస్తుందన్నారు. కాయల నాణ్యత, బరువు, ఆకారం ఆధారంగా విభిన్న రకాల మార్కెట్లను చేసుకుంటున్నారు రైతు.
బొప్పాయికి నీళ్ళు చాలా అవసరం, చాలా అవసరం. కానీ అక్కడ నీళ్ళు ఉండద్దు అన్నట్టు, దానికి తేమ కావాలి ఎక్కువ, తడి ఉండద్దు అన్నట్టు. సో మనం తడి క్విక్గా తేమగా కన్వర్ట్ అవ్వాలి. సో దానికోసం ఎప్పుడైతే బొప్పాయిని ఎప్పుడు కానీ బెడ్ మీద ఉంచడం మేలు అన్నట్టు. అంటే నేరుగా కొంతమంది బెడ్ తయారు చేసి మొక్కలు పెడుతుంటారు, దానికంటే కూడా నేలను బాగా దుక్కి దున్ని నేల మీద పెట్టిన తర్వాత రెండో నెలలో కానీ మూడో నెలలో కానీ పశువులు ఎరువు వేసి బెడ్ ఎక్కిస్తే చెట్టుకు చాలా మంచిది అన్నట్టు. మొదల దగ్గర ఎక్కువ నీళ్ళు ఆగకూడదు. సో ఇంతకుముందు మేము అన్నీ ఇట్లా కాలువ లోపల పెట్టినాం, అప్పుడు మొత్తం అన్నీ చచ్చిపోయినాయి. ఎందుకంటే అక్కడ మొదల దగ్గర తడి ఎక్కువైంది, నీళ్ళు ఆగి మీకు ఎక్కడ ఈ కాలువలో ఎక్కడ కనిపించు, ఒకటో రెండో ఒక 5-6 చెట్లు మాత్రమే బతికినాయి, మిగతా అన్నీ చచ్చిపోయినాయి అన్నట్టు. ఇవి కూడా నీళ్ళు పెడుతూ ఉంటే పడిపోతూ ఉన్నాయి, పడిపోయి అన్నీ చచ్చిపోతూ ఉన్నాయి అన్నట్టు. అందుకని ఈ తర్వాత బెడ్ మీద వేసినాం. ఇది దాదాపు 3 కిలోలు అంతకంటే కొంచెం ఎక్కువే ఉంటుంది, 3 కిలోలకు పైనే ఉంటుంది, 3 కిలోలకు దగ్గర ఈ కాయ. ఈ సైజు కాయలు దాదాపు 20 నెలల తర్వాత కూడా మాకు 3 కిలోలకు దగ్గర, 2 కిలోల పైన కాయలు ఎక్కువే ఉన్నాయి అన్నట్టు. అంటే జనరల్గా ఈ సైజు రావాలన్నా కూడా అన్నట్టు సైజు యూజువల్గా దేనిపైన డిపెండ్ అయి ఉంటుందంటే చెట్టు కాండం ఎంత బలంగా ఉంటే సైజు అంత ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నంబర్స్, కాయలు చెట్టు అట్ ఏ టైం ఎక్కువ నంబర్స్ ఉన్నాయంటే 40-50 అట్ ఏ టైం ఉన్నాయంటే సైజు తగ్గుతుంది. అట్లా కాకుండా 20 కంటే తక్కువ ఉంటే, 20 లోపల 10-15 కాయలు కానీ చెట్టు పైన ఉన్నాయంటే అవి న్యాచురల్గా సైజు పెద్దగా వచ్చేస్తాయి. కాండం సైజ్ తక్కువ ఉన్న చెట్లకు కూడా నంబర్స్ తక్కువ ఉంటే సైజ్ వచ్చేస్తాయి అన్నట్టు. జనరల్గా కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఎలా ఉంటుందంటే ఒక కిలోకి అటు ఇటు 200 గ్రాములు అటు ఇటు, అంటే 800 గ్రాముల నుంచి 1200, మహా అంటే కిలోన్నర యూజువల్గా మార్కెట్ ప్రిఫరెన్స్ అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు కుటుంబాలన్నీ చిన్నవైపోయినాయి, ఒకళ్ళు ఇద్దరు తింటున్నారు కాబట్టి ఒక పెద్ద కాయ 3 కిలోల కాయకు వస్తే కనీసం చెత్త చెదారం పోను 2 కిలోలన్నా మిగులుతుంది. 2 కిలోలు వాళ్ళు కన్జ్యూమ్ చేయరు, మహా అంటే ఒక 300 grams 200 grams per head చేస్తారు. కొంతమంది హాఫ్ కేజీ కూడా తింటారు. కాబట్టి మిగిలిపోతుంది అది, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి చిన్న కాయలు అయితే తొందరగా కన్జ్యూమ్ చేయొచ్చు అనేది ఆలోచన. అయితే ఈ పెద్ద కాయల మార్కెట్ కూడా ఉంటుంది. ఈ జ్యూస్ సెంటర్స్ కానీ, హాస్టల్స్, హోటల్స్, తర్వాత మ్యారేజ్ ఫంక్షన్స్, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇవి పెద్దవి కావాలన్నట్టు. కాబట్టి మనం ఆ సెగ్మెంట్ ఐడెంటిఫై చేసుకొని పెద్దవి ఎవరికి పంపాలి, చిన్నవి ఎవరికి పంపాలి. అండ్ వేస్ట్ కాయలు కూడా ఉంటాయి, అంటే మరి కాయ షేప్ అవుట్ అయినా ఉంటాయి, కాస్త చిన్న చితిక కాయలు కూడా ఉంటాయి, వాటిని తీసుకుపోయేటోళ్ళు కూడా ఉంటారు అన్నట్టు. ఆ సెగ్మెంట్ మనం ఐడెంటిఫై చేసుకొని వాళ్ళతో కనెక్ట్ అయ్యి మనం పుష్ చేయాల్సి ఉంటుంది మార్కెట్లో.